హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ. నేను ఢిల్లీలో ఉంటానండి. నేను యూజ్డ్ కార్ బిజినెస్ చేస్తాను. నాకు కరుబాగుల ఆఫీస్ ఉందండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ నేను మెయింటైన్ చేస్తాను. యూట్యూబ్ ఛానల్లో నాది తిరుమల తిరుపతి మోటార్స్ కాకినాడ. అదేవిధంగా నా ఫోన్ నెంబర్ వచ్చేసరికి nine three four six two four two seven two one అండి. యూట్యూబ్ ఛానల్తో పాటుగా, యూట్యూబ్ ఛానల్ వెహికల్స్తో పాటుగా నేను ప్రతి ఎవ్రీ మండే ఎవ్రీ మండే నేను ఒక ఎపిసోడ్ చేస్తానండి. Doctor car doctor car episode అని ఒక ఎపిసోడ్ చేస్తాను. ఈ ఎపిసోడ్ ఏంటంటే ఒక వెహికల్కి సంబంధించి వెహికల్కి సంబంధించి ఏమైనా details, vehicle, how to find out the vehicle and what type of tyres you can use the vehicles, అదే how to maintain the vehicles, ఈ విధమైన ఎపిసోడ్ నేను చేస్తాను. ఆల్రెడీ మూడు ఎపిసోడ్లు నేను ఆల్రెడీ చేశానండి. ఈ మండే వచ్చేసరికి నేను ఒక how to maintain the vehicle అని ఒక ఎపిసోడ్ని చేయడానికి ఇక్కడ ఈ ఈ డాక్టర్ గారు ప్రోగ్రామ్ను ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. ఈ ఎపిసోడ్ స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle maintenance. Then vehicle maintenance చెప్పే ముందు ఢిల్లీకి చాలామంది వస్తున్నారు వెహికల్స్ కోసం, అంటే వెహికల్ కొనుక్కోవడానికి. ఇక్కడ క్వాలిటీ వెహికల్స్ ఉంటాయి, తక్కువ తిరిగి దొరుకుతాయని చాలామంది ఉద్దేశంతో ఇక్కడికి రావటం జరుగుతుంది. Okay, well and good. అదేవిధంగా కొంతమంది రాకుండా కొంతమందితో వెహికల్స్ని తెప్పించుకోవటం, అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేసుకోవటం అనేది జరుగుతుంది. అది వెహికల్ మనం చూడకుండా కొనటం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది అది వాళ్ళకే వదిలే వదిలేయాలి. ఇంకా ఇకపోతే వెహికల్ అనేది మామూలు వెహికలే కదా అనే ఒక వెహికల్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్. ఎందుకనంటే వెహికల్లో టోటల్ మన ఫ్యామిలీ ట్రావెల్ చేస్తుంది. ఒక ఎగ్జాంపుల్, మన ఫ్యామిలీలో ఒక అబ్బాయిని ఒక అమ్మాయిని కానీ మనం ఏదైనా కాలేజీలో జాయిన్ చేయాలంటే ఆ కాలేజీకి సంబంధించిన డీటెయిల్స్, అంటే మన ఊర్లో ఏమేమి కాలేజీలు ఉన్నాయి, ఇంకా బయట ఏ కాలేజీలు ఉన్నాయి, అవి ఎలా చెప్తాయి, ఎక్కడ స్టడీ బాగుంటుంది, మన పిల్ల మన ఏ కాలేజీలో జాయిన్ చేస్తే మన పిల్లవాడి భవిష్యత్తు బాగుంటుంది అనే ఉద్దేశంతో మనం ఆ కాలేజీల మీద ఎంక్వైరీ చేస్తాం. మనం ఎంక్వైరీ చేసి ఏది బెస్ట్ కాలేజో ఆ కాలేజీని జాయిన్ చేయడానికి మనం ప్రయత్నిస్తాం. ఓకే, అదేవిధంగా ఒక మన ఫ్యామిలీ మెంబర్లు ఎవరికైనా ఏదైనా ఆపరేషన్ చేయించాలంటే మన సిటీలో కానీ బయట సిటీస్లో కానీ ఏ హాస్పిటల్ అయితే బెటర్గా ఉంటుంది, అందులో ఎండి ఉన్నాడా, ఎంఎస్ ఉన్నాడా, ఎంబీబీఎస్ చదివిన వాళ్ళు ఉన్నారా, ఎవరు ఉన్నారు, సర్జన్ ఎవరు, స్పెషలిస్ట్ అని చూసి అప్పుడు మనం ఆ హాస్పిటల్కి మన వాళ్ళని రిఫర్ చేసి అక్కడ మన వాళ్ళని ఆపరేషన్ చేయించడానికి మన సిద్ధపడతాం. అదేవిధంగా మనం అందరూ ట్రావెల్ చేసే కార్ని వేరే వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు, మనం డిసైడ్ చేయట్లేదు, వేరే వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు. అట్లే అది అంటే మన ఫ్యామిలీ మొత్తం ఇప్పుడు హాస్పిటల్ అంటే ఒక వాళ్ళని తీసుకెళ్ళి హాస్పిటల్ థియేటర్లో మనం జాయిన్ చేస్తాం, థియేటర్లో తీసుకెళ్తారు. అలాగే మన అబ్బాయిని కాలేజీలో జాయిన్ చేస్తాం, వాళ్ళు తీసుకెళ్తారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఒక వెహికల్ని డిసైడ్ చేసేవాళ్ళు అంటే వెహికల్ డిసైడ్ వాళ్ళు వేరే థర్డ్ పార్టీ డిసైడ్ చేస్తుంది. ఇక్కడ డబ్బులు మనం పెడితే థర్డ్ పార్టీ డిసైడ్ చేస్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్? వెహికల్ డిసైడ్ చేయడానికి కూడా ఒక అర్హత ఉంటుంది. ఇప్పుడు కాలేజీలో జాయిన్ చేయడానికి ఒక సర్జన్కి మనం ఎలాగా స్పెషలి స్పెషాలిటీ ఇస్తున్నామో, అలాగే ఒక అబ్బాయిని కాలేజీలో జాయిన్ చేయడానికి మనం ఏ కాలేజీ చూస్ చేసుకుని స్పెషాలిటీ ఇస్తున్నామో, అలాగే ఒక వెహికల్ డిసైడ్ చేసే వ్యక్తికి ఏ అర్హత ఉంది, అతను మెకానిక్కా లేకపోతే ఏదన్నా వర్క్షాప్లో వర్క్ చేశాడా, ఇది కూడా ఉంటుంది. ఇది కూడా డిసైడ్. కానీ అది ఎవరు పట్టించుకోరు. ఎవరో మనం డబ్బులు కొడతాం, ఎవరో వెహికల్ చూస్తారు, వెహికల్లో పంపిస్తారు. అతనికి వెహికల్ డిసైడ్ చేసే స్తోమత ఉందా లేదా, అతని అర్హత ఏంటి, అతను ఏం చేశాడు అనేది ఎవరో పట్టించుకోవాలి. ఇక నా విషయానికి వస్తే నేనేం చేస్తాను, నేను వెహికల్ ఎలా సర్టిఫై చేస్తాను, నాకున్న అర్హత ఏంటి? నేను బీకామ్ కంప్యూటర్ చదివానండి. My father is the mechanic. Then tenth inter degree హాలిడేస్లో నేను మెకానిక్ మన మా ఫాదర్తో కలిసి వర్క్షాప్లో నేను వర్క్ చేశాను. నాకు గేర్ బాక్స్ ఇప్పడం వచ్చు, బ్రేక్ బ్యాండ్స్ ఓపెన్ చేసి బ్రేక్ బ్యాండ్స్ వేయటం వచ్చు నాకు. అదేవిధంగా నేను మారుతిలో పదిహేను సంవత్సరాలు వర్క్ చేశాను. I have a fifteen years experience in Maruti showroom, then other experience in my education and my father experience. This is the my qualification. I can decide the vehicle in any circumstances, at, at any cost. I can decide the vehicles is the best vehicle I can give. I will refer to the customer the best vehicle. Once I given the vehicle to any customer, nobody cannot, nobody cannot point out the vehicle. This is the my qualification. Okay, then coming to the next topic, vehicle maintenance. అసలు vehicle maintenance అంటే ఏంటి? ఆయిల్ టైంకి టైంకి ఆయిల్ చేంజ్ చేయటమే కదా vehicle maintenance. మేము టైంకి ఆయిల్ చేంజ్ చేస్తాం సార్ అని చెప్పి. VEHICLE MAINTENANCE అంటే టైంకి ఆయిల్ చేంజ్ చేయటం కాదు సార్. VEHICLE MAINTENANCE అంటే ఆయిల్తో పాటుగా five kilo five thousand kilometers కూడా వీల్ అలైన్మెంట్ చేయించుకుంటాం. వీల్ అలైన్మెంట్ చేయించాలి, అది కంపల్సరీ. టెన్ థౌజండ్ కిలోమీటర్స్కి సింథటిక్ ఆయిల్ అయితే టెన్ థౌజండ్ కిలోమీటర్స్కి వెహికల్ సర్వీస్ చేస్తారు. అదే ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్కి మనం కంపల్సరీ వీల్ అలైన్మెంట్ చేయించుకుంటే మన టైర్స్ యొక్క కండిషన్ బాగుంటుంది, కండిషన్ తెలుస్తుంది. వీల్ అలైన్మెంట్ మరి చెప్తాడు, సార్ ఈ టైర్ బాగుంది లేకపోతే హార్డ్ అయిపోయింది అని చెప్పడం జరుగుతుంది. దాన్ని బట్టి మనం ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ మనం తీసుకోవడం జరుగుతుంది. Then కొంతమంది వెహికల్ డ్రైవ్ చేస్తున్నవారు ఫస్ట్ గేరు ఫస్ట్ గేర్ వేసి ఆ తర్వాత ఇమీడియట్గా సెకండ్ వేయకుండా థర్డ్కి వస్తారు.
ఇది కొంతమంది చేసే పని. ఎందుకంటే అది మైలేజ్ పెరుగుతుందని, ఫ్యూల్ కన్జంప్షన్ మిగులుతుందని ఉద్దేశం. ఇది చాలా తప్పండి. ఫస్ట్ గేర్ తీసుకున్నప్పుడు కొంత పికప్ తీసుకుంటుంది, సెకండ్ గేర్ తీసుకున్నప్పుడు కొంత పికప్ తీసుకుంటుంది, థర్డ్ గేర్ తీసుకున్నప్పుడు పికప్లో వెళ్తుంది వెహికల్. కానీ అలా కాకుండా ఫస్ట్ గేర్ వేసి థర్డ్ గేర్ రావడం వలన సెకండ్ గేర్ తీసుకునే పికప్ థర్డ్ గేర్ ఎక్కడ తీసుకుంటుంది? తీసుకోలేదు. ఇంజిన్ మీద వెయిట్ పడిపోతుంది, ఇంజిన్ పికప్ తీసుకోలేదు, ఇంజిన్ మీద వెయిట్ పడిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే లోపల మన బోరు లోపల ఉండే పిస్టన్కి ఉండే రింగ్స్ దాన్ని చాలా భారంగా లాగి బోరు అరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. బోరుని అరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉండటం వలన ఇంజిన్ లైఫ్ పడిపోయి త్వరగా బోరుకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడు కూడా ఇంజిన్ మీద ప్రెజర్ మనం పెట్టకూడదు. ఎప్పుడు కూడా వన్ నుంచి టూ, టూ నుంచి థర్డ్, థర్డ్ నుంచి ఫోర్త్ ఈ విధంగా వేసుకెళ్తే వెహికల్ మీద ఇంజిన్ మీద ఎటువంటి భారం ఉండదండి. వెహికల్లో ఫుల్ లోడ్ ఉన్నప్పుడు కూడా వీళ్ళు చేసే పని అదే, ఫస్ట్ నుంచి థర్డ్కి వచ్చేస్తారు. అట్లాగే స్పీడో బ్రేకర్స్ ఉంటాయి. స్పీడో బ్రేకర్స్ నువ్వు స్పీడ్గా ఉన్నప్పుడు థర్డ్లో నువ్వు దాని స్పీడో బ్రేకర్ని క్రాస్ చేసినా ఇబ్బంది ఏమి ఉండదు. కానీ నువ్వు డెడ్ స్లో అయిపోయిన తర్వాత కూడా నువ్వు సెకండ్ గేర్లోనూ థర్డ్ గేర్లోనూ లోడ్ ఎక్కువ ఉన్నప్పుడు సెకండ్ గేర్లోనూ ఫస్ట్ గేర్ థర్డ్ గేర్లో నువ్వు స్పీడో బ్రేకర్ని ఇచ్చినప్పుడు ఇంజిన్ మీద ప్రెజర్ పడుతుంది, ఇంజిన్ మీద చాలా ప్రెజర్ పడుతుంది. ఎట్టి పరిస్థితులు అలా చేయకూడదు. ఫస్ట్ గేర్కి వచ్చే ఆ స్పీడో బ్రేకర్ని దాటించడం అనేది చాలా ఉత్తమం, ఇంజిన్ లైఫ్ పెరుగుతుంది. అదేవిధంగా కొంతమంది హీల్స్ టైప్ హీల్స్ హీల్స్కి వెళ్ళినప్పుడు హీల్స్ హీల్స్కి వెళ్ళినప్పుడు ఏదైనా తిరుపతి కొండ ఇటువంటి సిమ్ హీల్స్కి వెళ్ళినప్పుడు డౌన్ డౌన్లో ఫ్యూల్ మిగిలిపోతుంది కదా అని న్యూట్రల్లో దిగుతారు. అది చాలా పొరపాటు సార్. బ్రేక్ ఇంజిన్ ఎప్పుడు కంట్రోల్ చేసేది బ్రేక్స్ కాదండి. బ్రేక్స్ ఎప్పుడు ఇంజిన్ కంట్రోల్ చేయలేదు. ఆ డౌన్ డౌన్లో దిగుతున్నప్పుడు ఒక్కొక్కసారి బ్రేక్ ఫెయిల్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఆ విధంగా చేస్తే బ్రేక్ ఫెయిల్ అవుతుంది. ఇంజిన్ ఎప్పుడు కంట్రోల్ చేసేది క్లచ్. క్లచ్తోనే మనం ఇంజిన్ కంట్రోల్ చేయాలి కానీ బ్రేక్స్తో కంట్రోల్ చేయాలి. క్లచ్ బ్రేకు కలిస్తేనే ఇంజిన్ ఎప్పుడు కూడా కారు కంట్రోల్ అవుతుంది. ఎంత స్పీడ్ వెళ్ళిపోయే వెహికల్ అయినా సరే మనం ఎట్టి పరిస్థితుల్లోని కొంతమంది ఏం చేస్తారంటే క్లచ్ పట్టేసుకుంటారు, ఎక్సలేటర్ మీద కాలు తీసేస్తారు, బ్రేక్ నొక్కేస్తూ ఉంటారు. నువ్వు క్లచ్ పట్టేసుకుంటే మొత్తం ఫ్రీ అయిపోతుందండి వెహికల్, మొత్తం ఇంజిన్ మొత్తం ఫ్రీ అయి బండి మొత్తం ఫ్రీ అయిపోతుంది. నువ్వు ఎక్సలేటర్ తీస్తాం కదా ఇంజిన్ తగ్గిపోతుంది కదా, అట్లా ఉంటుందండి. క్లచ్ తీయగానే మొత్తం ఫ్రీ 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 అయిపోతుంది వెహికల్. నీకు బ్రేక్ మీద అంటే మనం డౌన్లోంచి ఏ విధంగా దిగుతామో అదే విధంగా మీరు క్లచ్ పట్టుకోవాలి, మొత్తం ఫ్రీ అయిపోతుంది వెహికల్. నువ్వు బ్రేక్తో ఒకటి ఆపరేట్ చేసినంత మాత్రం నీ బండి బండి ఆగదు, ఎట్టి పరిస్థితుల్లో ఆగదు. మీరు గమనించారో ఫస్ట్ గేర్లో ఇంజిన్ అంత పికప్ తీసుకోదు, హార్డ్గా హార్డ్గా వెళ్తుంది. అలాగే సెకండ్లో కూడా హార్డ్గా వెళ్తుంది. అంటే ఎప్పుడైనా సరే మీరు బ్రేక్ కొట్టినప్పుడు మీకు వెహికల్ కంట్రోల్ అవ్వకపోతే మీరు ఫిఫ్త్ గేర్లో ఫోర్త్ గేర్ ఉన్నప్పుడు ఇమీడియట్గా మీరు సెకండ్ గేర్కి వచ్చేసి సెకండ్ గేర్కి వచ్చేసి క్లచ్ వదిలేసి బ్రేక్ని ఆపరేట్ చేస్తే ఈ క్లచ్ మీద ఈ బ్రేక్ మీద ఇంజిన్ సెకండ్ గేర్కి వచ్చేయడం వల్ల ఇంజిన్ యొక్క ఇంజిన్ కంట్రోల్ చేస్తుంది క్లచ్. దాన్ని బట్టి మీరు బ్రేక్ కంట్రోల్ చేస్తే మీకు ninety percent ninety ninety five percent మీకు ఎంత స్పీడ్లో ఉన్నా సరే వెహికల్ కంట్రోల్ అయిపోతుంది. ఇది చాలా టెక్నికల్గా చేయవలసింది, చాలా ఎక్స్పీరియన్స్లో చేయగ చేయగలరు, మామూలు చేయలేరు. ఇది ఇది ప్రాక్టీస్ చేస్తే మాత్రం చాలా యాక్సిడెంట్ కంట్రోల్ చేసుకోవచ్చు మనం, ఆ స్పీడ్ కంట్రోల్ అయిపోతుంది. ఆ విధంగా చేస్తే కొంతమంది అలా చేయరు, వెంటనే ఇమీడియట్లీ క్లచ్ పట్టేసుకుంటారు. ఇది పొరపాటు అండి. క్లచ్తోనే ఎప్పుడు కూడా మీరు కంట్రోల్ చేయండి వెహికల్ని, చాలా బాగా కంట్రోల్ అవుతుంది వెహికల్. ఇది ఒక పాయింట్. అట్లాగే ఏసీ వేస్తున్నప్పుడు, ఏసీ మనకి కొంతమంది ఏం చేస్తారంటే రన్నింగ్లో వెళ్తారు, బండి రన్నింగ్లో వెళ్తున్నప్పుడు కొంతమంది ఏసీ ఆఫ్ చేసి వేస్తూ ఉంటారు, మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ వేస్తూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఏదో కన్జంప్షన్ మిగిలిపోతుంది, ఫ్యూయల్ మిగిలిపోతుంది. అట్లా ఏముండదండి. ఏసీ మీరు వన్ పాయింట్లో పెట్టినా, టూ పాయింట్లో పెట్టినా, త్రీ పాయింట్లో పెట్టినా మీకు ఫ్యూయల్ తీసుకోవాల్సిన ఫ్యూయల్ అదే తీసుకుంటుంది. ఎందుకంటే కంప్రెసర్ ఒకటే విధంగా రన్ అవుతుంది. ఆ కంప్రెసర్కి అయ్యే ఖర్చు, ఆ కంప్రెసర్ అసలు ఫ్యూయల్ ఎలా తీసుకుంటుంది? ఏసీ వేస్తే ఫ్యూయల్ ఒక కిలోమీటర్ తేడా ఎందుకు వస్తుందండి అంటే ఏసీకి ఏసీకి కూడా డీజిల్ అంది, పెట్రోల్ అంది, కంప్రెసర్ తిరుగుతుందని కాదండి. కంప్రెసర్ ఏసీ ఇంజిన్కి సపోర్ట్ సపోర్ట్గా ఉంటుంది. ఎప్పుడైతే ఏసీ ఆన్ చేసావో కంప్రెసర్ ఆన్ అయినప్పుడు ఇంజిన్ యొక్క ఇంజిన్ మీద భారం పడి ఇంజిన్ యొక్క స్పీడ్ తగ్గుతుంది. కంప వెంటనే మీకు మీరు ఎప్పుడైనా ఏసీ ఆన్ చేస్తే అర్థమవుతుంది, ఇంజిన్ మామూలుగా వెళ్ళే ఇంజిన్ ఏసీ ఆన్ చేయగానే ఒకసారిగా సౌండ్ పెరుగుతుంది, అంటే ఇంజిన్ మీద భారం పెరుగుతుంది. భారం పెరగటం వలన ఆ ఫ్యూల్ అనేది ఫ్యూల్ అనేది ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది ఇంజిన్. ఇది గమనించాలి. కొంతమంది ఈ విధంగా చేస్తారు, రన్నింగ్లో ఆఫ్ చేస్తారు, ఆన్ చేస్తారు, ఆన్ చేస్తారు, ఆఫ్ చేస్తారు. అట్లా కాదండి. మీరు స్టార్టింగ్లో ఒకసారి స్టార్ట్ చేసినప్పుడు ఇంజిన్ మళ్ళీ ఏసీ వేసిన వెంటనే ఇంజిన్ సౌండ్ పెరుగుతుంది. అదే రన్నింగ్లో చేస్తే ఇంజిన్ రన్నింగ్లో వెళ్తున్న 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 ఇంజిన్ మీద అయితే ఒకేసారి ఇంజిన్ మీద భారం పెరిగి ఇంజిన్ స్టక్, ఇంజిన్ భారం మీద భారం పెరిగి రన్నింగ్లో వెళ్ళేది ఇంజిన్ మీద భారం పడి అది ఒక జర్క్ ఇస్తుంది. ఆ జర్క్ ఇవ్వటం వల్ల కూడా ఇంజిన్ లైఫ్ పడిపోయే ఛాన్స్ ఉంది మీకు. ఆ విధంగా మీకు ఏమైనా ఇంజిన్ మీరు ఐదులో పెట్టుకున్నా నాలుగులో పెట్టినా ఒకే కన్జంప్షన్ అవుతుందండి. రన్నింగ్లో ఎప్పుడు అటువంటి పనులు చేయకండి. అటువంటి చేస్తే ఇంజిన్ మీద ప్రెజర్ పడుతుందండి. మీకు ఆఫ్ చే ఆఫ్ ఆఫ్ చేయడం ప్రాబ్లం లేదు, మీరు ఆఫ్ చేసుకోవాలంటే ఆఫ్ చేసేసుకోండి రన్నింగ్. దానివల్ల ఇంజిన్కి స్ట్రెంత్, ఇంజిన్ మీద భారం తగ్గి ఇంజిన్ ఫ్రీ అయిపోతుంది దానివల్ల ఆఫ్ చేయడం వల్ల. కానీ రన్నింగ్లో మాత్రం ఇంజిన్ ఏసీ ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది ఏంటి. అదేవిధంగా కొంతమంది అదేవిధంగా మనకి ఆ స్పీడ్లో వెళ్తున్నప్పుడు మీరు అన్నారు ఫస్ట్ గేర్ని second gear, second gear third gear రావాలన్నారు. మరి రన్నింగ్లో ఫిఫ్త్ గేర్ నుంచి ఒకేసారి ఫైవ్ సెకండ్ గేర్కి వచ్చేయచ్చు అన్నారు. అది అవసరమైంది, అవసరం రావచ్చు. మనకి ఎప్పుడైనా ట్రాఫిక్ వచ్చి ఫిఫ్త్ గేర్లో ఉన్నప్పుడు ఇంకా ట్రాఫిక్ క్లియర్ అయిపోతే మనం ఆటోమేటిక్ సిస్టమ్ లాగా ఆ నాలుగు నుంచి ఐదు, ఐదు నుంచి నాలుగు, నాలుగు నుంచి మూడు అవసరం లేదండి. ఇది డైరెక్ట్గా ఐదు నుంచి రెండుకి రావచ్చు, ఆ ప్రాబ్లం లేదు. ఒక్కొక్కసారి అంత స్పీడ్లో కూడా మీరు అంత స్పీడ్గా కూడా రాకూడదు, నెమ్మదిగా రావాలి. కానీ ఒక్కొక్క సందర్భంలో యాక్సిడెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడి నుంచి తప్పించుకోవడానికి సడన్గా మనం ఐదు నుంచి అంత స్పీడ్లో కూడా సెకండ్ గేర్కు రావటం అనేది రావడానికి రీజన్ ఏంటంటే బండి కంట్రోల్ చేయడానికి, అక్కడి నుంచి యాక్సిడెంట్ నుంచి తప్పించుకోవడానికి బండి కంట్రోల్ చేయడానికి ఈ విధంగా చేయకూడదు. గేర్ బాక్స్ దెబ్బతినే ఛాన్సెస్ ఉంటాయి. కానీ అక్కడి నుంచి యాక్సిడెంట్ని తప్పించుకోవాలి కాబట్టి ఆ విధంగా చేయటం అంటే గేర్ బాక్స్ కన్నా మన ప్రాణం ఇంపార్టెంట్ కాబట్టి అక్కడి నుంచి ఇమీడియట్గా సెకండ్ వేసుకున్నా తప్పు లేదండి, వేసుకోవచ్చు. ఈ విధంగా ఉంటుంది.
అదేవిధంగా ఈ నా యూట్యూబ్ ఛానల్, నా నా పేరు శ్రీనివాస్ అండి. నేను బీకామ్ కంప్యూటర్ చదివాను. నాది కాకినాడ. నా నెంబర్ వచ్చేసరికి nine three four six two four two seven two one అండి. ఖచ్చితంగా నా నెంబర్కి కాల్ చేయండి. నా యూట్యూబ్లో క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నేను పెడతాం జరుగుతుంది. అదేవిధంగా డాక్టర్ కార్ సిరీస్ అనేది ప్రతి మండే చేస్తాను. ఓకే అండి. నాది యూట్యూబ్ ఛానల్ తిరుమల తిరుపతి మా మోటార్స్ కాకినాడ అండి. ఖచ్చితంగా నా యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి దయ్యుంచి. ఇంకా మెయింటెనెన్స్ సంబంధించి ఇంకా చాలా విషయాలు ఉన్నాయండి. అలాగే బ్యాటరీ బ్యాటరీ దగ్గరికి వచ్చేసరికి బ్యాటరీ ఎప్పుడైనా సరే మనం ఇంజిన్ నైట్ టైం కానీ లేకపోతే ఎప్పుడైనా సరే మన కార్ని పార్క్ చేసేటప్పుడు మొత్తం లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి ఒక్కసారి ఇంజిన్ని ఒక రెండు మూడు నిమిషాలు, రెండు మూడు సెకండ్లు, కనీసం ఒక మూడు నాలుగు సెకండ్లన్నా ఇంజిన్ రేజ్ చేయటం వలన బ్యాటరీ దాని స్టోరేజ్ని పెట్టుకుంటుందండి. స్టోరేజ్ ఆ స్టోరేజ్ ఉండటం వలన మనకి ఆ ఇమీడియట్గా వెహికల్ స్టార్ట్ అవ్వడం ఛాన్స్ ఛాన్సెస్ ఉంటాయి. ఆ స్టోరేజ్ పెట్టుకోవాలి. ఇంజిన్ రేజ్ చేయడం వల్ల ఆ బ్యాటరీ స్టోరేజ్ తీసుకుని ఉంటుంది. అది ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా చేయాలి. ఒకసారి బ్యాటరీ ఫెయిల్యూర్ ఫెయిల్యూర్ అయ్యే ఛాన్స్ ఉండకుండా స్టోరేజ్ కంపల్సరీ చేయాలి. లైట్స్ మనం రన్నింగ్లో ఉన్నప్పుడు ఆఫ్ చేసినప్పుడు, రేజ్ చేసేటప్పుడు లైట్స్ కంపల్సరీ ఆఫ్ చేయాలి. ఇంజిన్ ఆఫ్ చేసేటప్పుడు రెండు ఒక నాలుగైదు సెకండ్లు మీరు స్టోరేజ్ పెట్టుకోండి. స్టోరేజ్ పెట్టుకుంటే మీకు ఇమీడియట్గా ఈ స్టార్టింగ్ ఏమి ట్రబుల్ రాదు. అలాగే నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. నమస్తే.